ఫ్యూచర్ కంపెనీ టీం వాళ్ళు మనం ఆన్ ఇంప్రెస్ అండ్ స్టాంప్ ఫేస్ వెళ్ళిపోయారు వాళ్ళతో టైప్ అవడం మనకి ఎంత ఇంపార్టెంట్ తెలుసా ఇప్పుడేరియా మీ కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ చూసాకనే అర్థమైపోయింది మీ కంపెనీ లెంత్ విట్ ఏంటో సింపుల్ కాఫీ అనే పదమే నచ్చదు

బాగానే వాడుతున్నారు కానీ డైమెన్షన్ ఉంది మా కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ మాత్రమే చూసాం మా స్టాఫ్ ఎఫర్ట్స్ కమిట్మెంట్స్ చూడలేదు వీ కెన్ చేంజ్ ద బ్యాలెన్స్ షీట్ అది మా కంపెనీ డెప్త్ వీ వాంట్ డూ గుడ్ బిజినెస్ కాఫీ ఒక వర్డ్ కాదు టేస్ట్ మన కంపెనీది ఫ్యూచర్ కంపెనీతో టాయప్ ఫోన్ వస్తుంది ఇప్పుడే మాట్లాడస్తుంది

నీకు నచ్చిన సంబంధం నేను ఓకే చేయలేదు ఇది మన ఇంటికి వచ్చిన సంబంధం అని ఓకే నానా నువ్వు పెళ్ళికి రెండు రోజులు వస్తే చాలు సరే నిజమేనా ఒక్క మీటింగ్ లోనే అమ్మాయిని పడగొట్టేసి పెళ్లి దాకా తీసుకొచ్చేసావు నువ్వు సూపర్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ ముందు నీ జోక్ లాపి అతను చెప్పేది విను నువ్వు చెప్పు బ్రదర్ లైఫ్ పార్ట్నర్ తో ఎలా బ్రతకాలో విభాగ్ తెలిసినట్టు వేరే ఎవరికి తెలియదు అనిపించింది ఎలాగైనా విభానే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను నువ్వు ఫిక్స్ అయ్యావు సరే కానీ మీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా వాళ్ళకంటే ముందు విభాన్ ఒప్పించాలి మా వాళ్ళకి రెండు రోజుల ముందు వస్తానని చెప్పి పది రోజుల ముందు విమాన్ కలవడానికి హైదరాబాద్ ఉంటే ఫస్ట్ ఇంట్లో చెప్పరా ఏం చెప్పాలరా ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పవచ్చు నాకేం కావాలో చెప్పాలి కదరా మరి అమ్మాయి అమ్మాయికి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా అన్నిటికీ సమాధానం ఎవరు గుర్తుపటం చూద్దాం లేదే నువ్వా విభాన్ కలవాలంటీ తనిక్కడ లేదు ఎప్పుడొస్తుంది రాదు ఇంట్లోంచే వెళ్ళిపోయింది కేస్ ఎందుకు వాపసు తీసుకున్నారు తెలుసా నానా చేసిన గొడవ చాలు కేసు వాపసు తీసుకో కేసు వాపసు తీసుకుంటే మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే వదిలేసే అక్కడి నుంచి మొదలైంది తండ్రి కొతుర్లే గొడవ ఒక అబ్బాయి అలాంటి మాటలు అంటునే అందరూ అలా చూస్తారే అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు అసలు వాట్ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగితే ఐ ఎక్స్పెక్ట్ దిస్ బూర్త దిస్ నాన్సెన్స్ అంటావా ఏంటి నీ ఉద్దేశం పాతి కేళ్ళ నుంచి కాపురం చేస్తున్నారు కదా బట్ నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను నీకు అర్జెంట్ గా పెళ్లి చేయాలి అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి ఆయన సంబంధాలు తేవటం అది రిజెక్ట్ చేయటం అదేమో ఆయన మీద జోకులు వేయటం ఆయన ఏడుపు చూడాలి ఆఖరికి విభాని ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసింది అమ్మయ్య నా కూతురికి పెళ్ళైపోతుందని తెగ సంతోషపడిపోయాను మళ్ళీ సడన్ గా ఏమైందో తెలీదు వీడు కరెక్ట్ కాడు అంది ఇంకేముంది అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది దీన్ని జోకులో తగ్గిపోయాయి ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకోని ఇల్లు బాబు మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు చూడండి విభాని ఎంత సంతోష ఇప్పుడు చెప్పలేను కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను మీ అమ్మాయి ఇంటికి వస్తుంది అన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్య మా నాన్నని కొట్టలేను కదా అందుకే ఒక్క నిమిషం ఇస్తే ఎలా పది సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్య ఇంట్లో నుంచి ఎందుకు బయటికి వచ్చాను కొడుతుంది కదా మరి క్వశ్చన్ ఎందుకు కొడుతున్నావు అది కాదు గట్టి ఎందుకు కొట్టింది కొడితే కొట్టావు మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను భయ్య అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా విచ్చిది పయ్యా <laughs> కుందా కలుద్దామా ఎవరా సరే చూడు అనుకుంటాడాలి కబుర్లు నీకు నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా దానిలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా తనేమో కలిసిలో నువ్వు కబుర్లు ఎలా చెప్తావు కనిపించకుండా చెప్తా లేకే సంబంధం లేదురా పెళ్లి చేసుకుంటాడు అనుకుంటే కాపురం చేస్తానంటున్నాడు ఓ మీ బైక్ ఏంట్రై అమ్మ వచ్చే ప్లాన్ ఉందా లేదా లోలా బైక్ అవును ఎలా రాజు నుంచి వెయిట్ చేస్తుంటే ఇప్పుడే వచ్చేది ఇప్పుడే కదా సార్ బుక్ చేసింది ఓటిపి చెప్పండి వెయిట్ ఏంటి మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ సార్ ఓటీపీ సార్ కొంచెం గట్టి గడుగు సార్ ఓటీపీ సార్ ఫోర్ త్రీ ఫైవ్ సెవెన్ వచ్చింది వచ్చిందా విభా విభానా ఏంటి అలా చూస్తున్నావు అంటే అమ్మాయి పేరులో ఉంటే అమ్మాయి పేరే మీరు కంఫర్టబుల్గా కూర్చోండి మేడం ఏ జర్క్ లేకుండా సేఫ్గా తీసుకెళ్తాం ఫైవ్ అదేంటి అనుకోలేదండి బాధండి ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే కుక్కపిల్ల మేడం మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా సడన్ బ్రేక్ కొట్టానని టూ పాయింట్ ఫైవ్ ఇస్తారు కాపాడాను కదా నాకు నేను కామెడీ నవ్వుతూ బతకాలంటారు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోవడమే పెద్ద రిస్క్ అండి బాబు ఎలా ఉంది ఏం చెప్పరండి

స్టాండప్ షో కి స్లాట్ ఇస్తా అన్నారు సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా మీకు వీకెండ్ లో స్లాట్ ఇవ్వలేను కొని వెడ్నెస్ డే ఇవ్వండి షో చూసాక చెప్పండి ఓ సారీ మేడం బిజినెస్ కదా రిస్క్ తీసుకోలేం హోప్ యు అండర్స్టాండ్ రిస్క్ తీసుకోకపోవడమే లైఫ్ లో పెద్ద రిస్క్ పనైందా మేడం నువ్వు చెప్పిన మాటే చెప్పాను అయింది చూస్తే ఎవరు చెప్పాడండి మిమ్మల్ని పడడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా చూడండి గుడ్ జోక్ పెళ్ళైందా మేడం లేదు చేసుకోండి మేడం ఇలా లోలా కాకుండా హ్యాపీగా హస్బెండ్ తో తిరగచ్చు వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా చెప్పా చెప్పేశారా ధైర్యం మేడం ఆయన ఎలా చెప్పారు మేడం ఇంట్లో నీకెందుకయ్యా చెప్పండి మేడం రేపు నాకు ఇలాంటి సిచువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకోకు నీకు అనిపించింది నువ్వు చెయ్యి అదే చేస్తున్నాను నువ్వేం చేస్తున్నావు ఇక్కడ నువ్వు ఫస్ట్ ఇంటికి పదా ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడమే చాలా కష్టం దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు తెలియదు అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా ఏ హలో బాస్ ఏంటి వింటున్నావు ఎంటర్టైన్మెంట్ కదా ఇదిగోమ్మా ఇంటికి వచ్చాయ మనం వచ్చి నా మీద ఎన్ని జోకులు అన్న పోయి పడతాను నేను అంత పడక్కర్లేదు జోకులు వేయలేను హలో హలో బాబు కొంచెం నువ్వు ఇంటి దగ్గరికి వదిలే తెలుసు పాసిబుల్ మీ బైకుల మీదే తిరుగుతుంది కద అమ్మాయి కలిసినందుకు కబుర్లు చెప్పినందుకు ఫోన్ ఎత్తాడేంటి చాలా హలో నీతో వచ్చినాడు ఉన్నాడా ఉన్నాడు ఎందుకు అర్చంట్టు వాడితో సెల్ఫీ సెల్ఫీ బాబు చూడు ఒకసారి ఒక సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్ళిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతారు